స్వప్న, ఇదిగో ఇది చూడు. మనం ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నది ఇప్పటికి వచ్చింది. మనకిద్దరికీ ముంబై ట్రాన్స్ఫర్ అయ్యింది. ఎట్టకేలకు మన మేనేజర్ దీనిపైన సంతకం చేసి నా చేతికి ఇచ్చాడు. నాకెంత సంతోషంగా ఉందో.
ఓహో, భలే విషయం చెప్పారు. ఎన్ని రోజుల నుండి దీనికోసం ఎదురు చూస్తున్నామండి. పోనీలేండి, మనం అక్కడికి వెళ్ళిపోతే అక్కడ మనకు మంచి ఉద్యోగం దొరికితే అందులో కూడా మారిపోవచ్చు. ముంబైలో చాలా అవకాశాలే ఉంటాయి. మా తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడుగా, వాడికి కూడా బోల్డంత మంది తెలుసు. ఇక మన జీవితమే మారిపోతుందనుకోండి. మరైతే అత్తగారు వాళ్ళని ఏం చేయాలి? అక్కడ కాస్ట్ ఆఫ్ ఫ్రీ ఎక్కువగా ఉంటుంది, ఇక్కడలాగా ఉండదు. వాళ్ళకి సౌకర్యాలకు తగ్గట్టుగా ఇల్లు తీసుకోవడం, వాళ్ళకు కావలసినట్టు చేయడం కుదరదు. మనకు వచ్చే జీతం కూడా సరిపోదు. మనం అక్కడ ఉండే ఖర్చులకి చాలా డబ్బు అవసరం అవుతుంది. ఇల్లు అద్దెకి తీసుకోవడానికి రెంట్లు చాలానే ఉంటాయి. వాళ్ళకేమో సౌకర్యాలు అవి ఇవి కావాలి. మరైతే ఏం చేద్దాం? మనమైతే ఎలాగో అలాగా సర్దుకొని ఆఫీస్ దగ్గరలో తీసుకుంటాం.
అలా ఉద్యోగరీత్యా బదిలీ కోసం ఎన్ని రోజులో ఎదురు చూస్తున్న వాళ్ళిద్దరూ ఎంతో సంతోషపడ్డారు. వారం రోజుల్లో ప్రయాణం అన్నీ సిద్ధం చేసుకొని ప్రయాణమయ్యారు. అందరూ కలిసి రైల్వే స్టేషన్కి చేరుకున్న తర్వాత రాహుల్,
మీరిద్దరూ ఇక్కడే కూర్చొని ఉండండి. మేము వెళ్ళి ట్రైన్ టికెట్టు వివరాలు, ప్లాట్ఫామ్ నెంబరు అన్నీ కనుక్కొని వస్తాం. వచ్చిన తర్వాత మనమందరం కలిసి బయలుదేరదాం.
అలా చెప్పి రాహుల్, స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోయారు. చాలాసేపు దంపతులిద్దరూ అక్కడే కూర్చొని ఎదురు చూడసాగారు. ఆ పక్కనే ఒక చిన్న టీ స్టాల్ ఉంది. అందులోనే ఒకరు గోపి అనే వ్యక్తి ఉన్నాడు. దంపతులిద్దరూ చాలాసేపు కూర్చొని ఉండడం గమనించాడు. వాళ్ళని చూసి చాలా జాలి వేసి అక్కడికెళ్ళి పలకరించాడు.
నేను చాలాసేపటి నుండి గమనిస్తున్నాను, మీరిద్దరు ఇక్కడే కూర్చొని ఉన్నారు. ఇంతసేపటి నుండి దేనికోసం ఎదురు చూస్తున్నారు అంకుల్? మా అబ్బాయి కోడలు ట్రైన్ టికెట్ తీసుకొని వివరాలు కనుక్కోవడానికి వెళ్ళారు బాబు. మరి ఇప్పటిదాకా రాలేదు. చాలాసేపటి నుండి వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ మేము ఇక్కడ కూర్చున్నాము. అవునా, చాలాసేపు ఇక్కడే కూర్చొని ఉంటే వచ్చి అడిగానండి.
మరి కాస్త టైం చూస్తుండగానే అయిపోయింది. అలా సాయంత్రం కూడా అయింది. గోపి తిరిగి మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చి,
అంకుల్, మీరు ఏమనుకోనంటే మీకు ఒక విషయం చెప్తాను. ఎంత ఆలస్యమైనా కూడా ట్రైన్ నెంబరు, టికెట్టు కొనుక్కొని రావడానికి మరీ ఇంత టైం పట్టదు. నా ఉద్దేశం ప్రకారం మీ కోడలు కొడుకు ఇక్కడ వదిలి మిమ్మల్ని వెళ్ళిపోయారు. ట్రైన్లు వస్తున్నాయి, వెళ్తున్నాయి. ఒక్కసారి మీరే ఆలోచించండి. ట్రైన్ నెంబర్ కనుక్కొని వస్తానని చెప్పిన వాళ్ళు ఈ వేళకు రావాలి కదా. మిమ్మల్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారని నేను భావిస్తున్నాను. ఫోన్ చేసి చూసారా అంకుల్? చేశాం బాబు, చాలాసేపు ట్రై చేస్తున్నాం, కానీ కలవట్లేదు. వాళ్ళకి రింగ్ అయినా తీయడం లేదు. ఒక్కొక్కసారి రింగు కూడా రావడం లేదు. మాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు. ఇంకా అర్థం కావడానికి ఏముంది చెప్పండి. వాళ్ళు మిమ్మల్ని వదిలించుకోవాలి అనుకున్నారు. చూడండి, స్టేషన్ ఎలా ఖాళీ అయిపోయిందో. ప్రస్తుతం ఒక గంట వరకు ఇక్కడికి వచ్చే ట్రైన్లు ఏవీ లేవు. మీ అబ్బాయి కోడలు ఉన్నవారైతే ఈ పాటికి ఎప్పుడో రావాల్సింది. వాళ్ళు మిమ్మల్ని తెలివిగా ఇక్కడ వదిలేసి మిమ్మల్ని వదిలించుకోవాలి అనుకున్నారు అంకుల్. నన్ను క్షమించండి, మీ పరిస్థితి నాకెంతో బాధగా ఉంది. అందుకే మీతో ఇలా చెప్పవలసి వస్తుంది.
వాళ్ళిద్దరికీ మతిపోయింది. ట్రైన్ టికెట్ కొనుక్కొనొస్తానని చెప్పిన కొడుకు ఇక తిరిగి రాడని నమ్మక తప్పలేదు. ఎందుకంటే ట్రైన్లన్నీ వెళ్ళిపోయాక ఇక ఏ ట్రైన్లో వెళ్ళగలరు? పోనీ ఫోనైనా చేసి చెప్పాలిగా. ఆ సంగతి అంతా అర్థమవుతూనే ఉంది. కానీ మనసంతా భారంగా నిండిపోయింది. అయితే వాళ్ళతో పాటు అక్కడికి తీసుకొని వెళ్ళడానికి వాళ్ళని భారం అనుకున్నారు అన్న సంగతి ఇప్పటికీ వాళ్ళిద్దరికీ అర్థమయ్యింది. అదేదో వాళ్ళతోనే చెప్పి ఉంటే ఎక్కడో ఒక దగ్గర ఏర్పాటు చేసుకునేవారేమో. ఇలా స్టేషన్కి తీసుకొని వచ్చి ఇలా అర్ధాంతంగా వదిలేయడం మరింత బాధ కలిగింది వాళ్ళిద్దరికీ. అడుగు ముందుకెళ్ళని పరిస్థితుల్లో ఏం చెయ్యాలో దిక్కుదోచక వాళ్ళు అలాగే ఉండిపోయారు. ఏది ఆలోచించడానికి కూడా మనసు సిద్ధంగా లేదు.
మీరు ఏమీ అనుకోను అంటే నేనొకటి చెప్తాను. నేను ఒక అనాథను. చిన్నతనం నుండి తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఏమీ ఎరగకుండా బ్రతికాను. ఇలా ఒంటరిగానే ఉన్నాను. ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితిలో మీకు ఆదరణ అవసరం. మీరు ఏమీ అనుకోనంటే నేనొకటి చెప్తాను. మీరు ఏమీ అనుకోకపోతే నాతో పాటు రండి. మా అమ్మ నాన్నలాగా చూసుకుంటాను. నాకు కూడా ఒక తోడు దొరికినట్టు అవుతుంది. నేను కూడా మీకు ఈ పరిస్థితిలో ఆసరాగా ఉంటాను.
వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ ఆ పరిస్థితుల్లో అంతకంటే మంచిది ఇంకేమీ దోచలేదు. నారాయణ ఒక ప్రైవేటు ఉద్యోగి. తన కష్టపడి సంపాదించిందంతా తన కొడుకు చదువుకి, ఉద్యోగానికే ఖర్చు పెట్టేశాడు. వాళ్ళ సర్వస్వం తన కొడుకేనని భావించారు ఆ తల్లిదండ్రులు.
ఉన్న ఒక్కగాన ఒక్క కొడుకు తన కోసం కాకపోతే మరి ఎందుకు అని అనుకొని ఉన్నదంతా రాహుల్కే దారబోశారు. ఇప్పుడు రాహుల్ వాళ్ళని భారంగా భావించడం వాళ్ళు ఎదుర్కోలేని ఊహించని పరిణామం. ప్రస్తుతం బ్రతుకు వెళ్ళదీయాలి అంటే గోపితో వెళ్ళక తప్పదు. అనాథగా పెరిగిన గోపికి ఆసరాగా ఉంటే తప్పేముంది? తాము కన్నబిడ్డ తమల్ని వద్దనుకొని కాదనుకొని వెళ్ళిపోయాడు. ఆ బాధ నుండి బయటపడాలి అంటే ఏదో ఒక తోడు అవసరం. దానితో గోపితో వెళ్ళడానికి వాళ్ళిద్దరూ సమ్మతించారు. చెప్పినట్టుగానే గోపి వాళ్ళిద్దరినీ ఎంతో జాగ్రత్తగా అభిమానంగా చూసుకోసాగాడు. అనారోగ్యాలు వచ్చినప్పుడు దగ్గరుండి సేవ చేశాడు. నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి సొంత కొడుకులాగా ప్రేమను పంచాడు. బాగా దగ్గరైపోయాడు. ఆ తల్లిదండ్రులకు కొడుకు గుర్తు రాకుండా, దిగాల పడకుండా ఎప్పటికప్పుడు ఆప్యాయతను పంచాడు గోపి. వాళ్ళిద్దరూ కూడా గోపిపై చాలా అభిమానం పెంచుకున్నారు. సొంత కొడుకులాగానే భావించేవాళ్ళు. అలా అందరూ కలిసిపోయి ఒక కుటుంబంలాగానే జీవించేవాళ్ళు. అయితే గోపి వాళ్ళిద్దరినీ పోషించడానికి ఎంతగానో కష్టపడేవాడు. నారాయణ, లక్ష్మమ్మ కూడా గోపి కష్టాన్ని చూసి ఎంతో చలించిపోయారు. రాత్రనక పగలనక ఎంతో శ్రమించి పనిచేసేవాడు. కానీ గోపి అలసటను ఎప్పుడూ వాళ్ళిద్దరిపై చూపలేదు.
గోపి, నువ్వు ఇంత కష్టపడుతూ ఉంటే మేమిద్దరం చూడలేకపోతున్నావు. పొగలనక రాత్రనక ఎంతగానో కష్టపడి మమ్మల్ని పోషిస్తున్నావు. నేనొక ఉపాయం ఆలోచించాను. నాకు టైలరింగ్ బాగా వచ్చు. నేను ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్పి టైలరింగ్ చేయడం మొదలు పెడతాను. నీకు చేదోడు వాదోడుగా ఉంటుంది. నువ్వేమంటావ్?
నీ ఉపాయం బాగుంది లక్ష్మి. నేను కూడా అబ్బాయితో వెళ్ళి షాప్లో ఉంటాను. తనకి శ్రమ లేకుండా కొంచెం సహాయం చేస్తాను. అప్పుడు నాకు కూడా తృప్తిగా ఉంటుంది. మన ఇద్దరం కూడా ఇలా కష్టపడితే గోపికి కూడా కొంచెం శ్రమ తగ్గుతుంది. అసలు మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు? మీరిద్దరూ కష్టపడి నాకు సహాయం చేస్తారా? ఇందుకోసమేనా నేను బ్రతుకున్నది? నేను వయసులో ఉన్నాను. రెండు పూట్ల కష్టపడితే తప్పేముందమ్మా? మిమ్మల్ని చూసుకోవడానికి ఆ మాత్రం చెయ్యలేనా? ఈ వయసులో నువ్వు టైలరింగ్ చేసి అనారోగ్యం తెచ్చుకుంటావా చెప్పు? నాన్న నాతో పాటు స్టాల్లో కూర్చుంటారా? చాచా, నేనెప్పుడూ మీకు ఇటువంటి పరిస్థితిని తీసుకురాను.
నేను కష్టపడితే తప్పేమీ లేదు. మీరు ఇంట్లో సంతోషంగా ఉన్నారని తృప్తితో నాకు రెట్టింపు బలం వస్తుంది. అప్పుడు మరింత పని చేయగలుగుతాను. ఇలా కొంతకాలం కష్టపడితే మనకి ఏదో ఒక అవకాశం రాకపోదు. అప్పుడు అందరం సంతోషంగా ఉండవచ్చు. ఇకపై ఎప్పుడు ఇటువంటి ఆలోచన చెయ్యకండి.
అలా వాళ్ళు గోపికి ఎంత నచ్చజెప్పాలని చూసినా ఒప్పుకోనే ఒప్పుకోవడం లేదు. వాళ్ళిద్దరికీ ఒక పక్క చాలా సంతోషం కలిగింది. మరో పక్క పాత జ్ఞాపకాలు తరిమాయి. ఒకప్పుడు ఇదే విషయం గురించి రాహుల్ మాట్లాడిన మాటలు ఓ పక్క మెదులుతున్నాయి.
అమ్మా, మాకొచ్చే జీతం మన నలుగురికి ఏమాత్రం సరిపోవడం లేదు. నేను ఎంత కష్టపడుతున్నానో చూస్తున్నావు కదా. పొద్దున్న 9కెళ్తే రాత్రి 8 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. నానా తంటాలు పడి సంపాదిస్తున్నాను. నీకు టైలరింగ్ వచ్చు కదా, అందరికీ టైలరింగ్ చేసి పెట్టావంటే దానివల్ల కూడా కొంత సంపాదించచ్చు. అలాగే నాన్న కూడా ఆ పక్కన చిన్న కంపెనీ ఉంది, అందులో ఏదో ఒక ఉద్యోగం చేస్తే నాకు కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. మీరు ఇలా ఖాళీగా ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు? నేను స్వప్న ఇంత కష్టపడుతున్నాం, మీకు ఆ మాత్రం అనిపించడం లేదా? చిన్న చిన్న పండ్లు మీకయ్యే ఖర్చులో నాకు కొంత తగ్గించిన వాళ్ళు అవుతారు. ఆలోచించండి. ఇది కూడా నేనే చెప్పాలా అమ్మా మీకు?
తాము కన్న కొడుకు వాళ్ళ వయసుకు కానీ వాళ్ళకు కానీ ఏ రోజు విలువివ్వలేదు. ఎప్పుడూ అలాగే ప్రవర్తించేవాడు. కానీ ఎవరు కన్న బిడ్డో, ఏ బంధంతో కలిశామో గోపి మాపై ఇంత ప్రేమ పెంచుకున్నాడు. తల్లిదండ్రుల్లాగా ఎంతో ఆప్యాయంగా చూసుకుంటున్నాడు. ఏ జన్మ బంధమో ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళకి తోడుగా నిలబడ్డాడు. అందుకే ఏదో ఒక విధంగా తనకి బాగా సహాయం చేయాలని వాళ్ళిద్దరికీ అనిపించింది. ఎంతో తపన పడేవాళ్ళు. ఇలా ఉండగా లక్ష్మి ఫోన్లో ఒక మెసేజ్ వచ్చింది. అప్పుడెప్పుడో ఎందుకైనా పడి ఉంటాయని షేర్లు బాగా లాభాలు వచ్చి ఇప్పుడు ఉపయోగపడేలా ఉన్నాయి. దానిని నారాయణకి చూపించింది లక్ష్మి. చూస్తే పెద్ద మొత్తంలో డబ్బు కలిసొచ్చింది.
ఆ షేర్లన్నీ అమ్మి డబ్బు గోపీకిస్తే ఆ డబ్బులు ఎంతగానో గోపీకి ఉపయోగపడతాయి. ఆ భగవంతుడు మనకు బాగా ఉపయోగపడాడండి. మనం పడే బాధకు ఇలా దారి చూపించాడు.
గోపికి ఇలా షేర్ తాలూకున్న డబ్బులు ఇచ్చామంటే ఒక మంచి టీ స్టాల్ పెట్టుకోవచ్చు. దానివల్ల వాడి జీవితం ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. ఇంతకంటే వాడికి మనం ఏమి ఇవ్వగలం చెప్పండి? మంచిని కోరుకున్న వాళ్ళకి వాళ్ళకి తోడు ఉంటానని భగవంతుడు మరోసారి నిరూపించాడు. నాకు చాలా ఆనందంగా ఉందండి. అయితే రాహుల్ మాత్రం ఈ షేర్ల సంగతి ఎలా మర్చిపోయాడో. అంతకు ముందే మన దగ్గర ఉన్నవన్నీ తన పేరున రాయించుకున్నాడు కదా. వీటిని మర్చిపోవడం మనకు కలిసి వచ్చింది.
అదేం కాదు లక్ష్మి, అప్పట్లో రాహుల్ వాటిని అమ్ముకొని ఏదో ఒక వస్తువు కొనుక్కోవచ్చని ఆలోచించాడు. కాకపోతే కొన్నప్పటి నుండి ఈ షేర్లు పెరగలేదు. ఆ డబ్బులు వృధా అయినందుకు ఎన్నిసార్లు నాతో గొడవ పడ్డాడనుకుంటున్నావు? ఇక జీవితంలో ఈ షేర్లు పెరగవని నిర్ణయించుకొని దాని సంగతి మర్చిపోయాడు. అవి ఇప్పుడు మనకి పనికొచ్చాయి. అవసరమైనప్పుడు విలువలు పెరిగి మన చేతికి వచ్చాయి.
ఈ విధంగా వాళ్ళకున్న సమస్యకు మంచి పరిష్కారం దొరికింది. షేర్లమ్మి ఆ డబ్బులు గోపికిచ్చి మంచి రెస్టారెంట్ పెట్టుకోమని చెప్పారు తల్లిదండ్రులిద్దరూ. గోపి ఎంతో సంతోషించాడు. వెంటనే ఒక స్థలం తీసుకొని రెస్టారెంట్ కట్టడం మొదలుపెట్టాడు. ఇక ముంబైకి ఉద్యోగం కోసం వెళ్ళిన రాహుల్ స్వప్న కొంతకాలం బాగానే గడిచింది. తర్వాత నెమ్మది నెమ్మదిగా సమస్యల్లో ఇరుక్కున్నారు. రాహుల్ చేసే ఉద్యోగంలో సహ ఉద్యోగి తాను చేసిన మోసాలన్నీ రాహుల్పై నెట్టేసి ఉద్యోగంలో నుంచి తీయించేశారు. సరే, కష్టపడి స్వప్నకొచ్చే జీతంతో ఎలాగో అలాగా ముందుకెళ్దామనుకుంటే స్వప్న అనుకోకుండా మెట్లుపై నుండి కాలు జారి మంచాన పడింది. వెన్నుముక దెబ్బతినిందని విశ్రాంతి తీసుకోవాలని, ఎక్కువ కూర్చొని పనిచేసే పనులు కొన్నాళ్ళు చెయ్యకూడదని చెప్పారు. అసలు స్వప్న ఉద్యోగం చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఊర్లో స్వప్న తమ్ముడు వారికి సహాయపడతాడని భావించారు. అవకాశం చూసుకొని తాను కూడా సాయం చేస్తానని నమ్మపలికి కొంతకాలం వాళ్ళతో బాగానే ఉండి వాళ్ళ దగ్గర మిగిలిన అరాకొర డబ్బులు లాక్కొని బయటికి తోసేశాడు. మరో ఉద్యోగం సంపాదించడానికి రాహుల్ ఎంతగానో ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. దిక్కుతోచని పరిస్థితిలో తిరిగి ప్రయాణమై రాహుల్ స్వప్న ఊరు చేరుకున్నారు. దారిలో ఒక రెస్టారెంట్ దగ్గర తల్లిదండ్రులు కనిపించడంతో వారి దగ్గరికి వెళ్ళారు.
నాన్న, మీరేంటి ఇక్కడ ఉన్నారు? మేం చాలా నష్టపోయాం నాన్న. ఉద్యోగం కోసం అక్కడికి వెళ్ళి ఒక అతని దగ్గర మోసపోయాము. ఇక ఉన్నదంతా పోగొట్టుకున్నాం. రోడ్డున పడ్డాం. చాలా కష్టాలు అనుభవించాం. స్వప్న ఆరోగ్యం కూడా పాడైపోయింది. దిక్కుదోచక తిరిగి ఊరొచ్చేశాం. మీకు చేసిన అన్యాయానికి మాకు తగిన శాస్తే జరిగింది. క్షమించండి నాన్న, చాలా పెద్ద పొరపాటే చేశాం. మిమ్మల్ని ఎంతగానో కష్టపెట్టాం. మీరు ఎన్ని ఇబ్బందులు పడి ఉంటారో. కష్టాలు వచ్చాక కానీ నా తప్పు నాకు తెలిసి రాలేదు. మిమ్మల్ని ఇంత బాధ పెట్టాక నాకు జీవితంలో సంతోషం ఎలా దక్కుతుంది? ఏదో సాధించాలనుకొని మిమ్మల్ని ఏడిపించి వెళ్ళాను. జీవితమే నష్టపోయాను. క్షమాపణకు కూడా నేను అర్హుణ్ణి కాదని నాకు బాగా తెలుసు. మీరు ఎలా ఉన్నారు? ఇక్కడ ఏం చేస్తున్నారు? వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. అటువంటి పని చేసి మీ వినాశనాన్ని మీరే కొని తెచ్చుకున్నారు. మేం చేయగలిగేదేముంది? ఆ దేవుడు దయవల్ల మాకు గోపి లాంటి ఒక మంచి కొడుకు దొరికాడు. కన్న కొడుకు మమ్మల్ని కాలుతో తన్నినా తాను మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. ఈ బంధం మాకు ఆ దేవుడు ఇచ్చిన వరం. అతనితో మేము చాలా సంతోషంగానే ఉన్నాం. మీ సంగతంతా చెప్పి ఇక్కడ ఏదైనా ఉద్యోగం ఇమ్మని అడుగుతాం. తల్లిదండ్రులం కదా, అంతవరకు సహాయం చేయడం మా ధర్మం. అంతకంటే మేము మరేం చేయలేం. ఇక మీదటైనా బుద్ధిగా నడుచుకొని మీ పని మీరు చేసుకోండి. ధర్మంగా నడుచుకోండి. మీకంతా మంచే జరుగుతుంది.
గోపితో విషయమంతా చెప్పారు తల్లిదండ్రులు. గోపి మరుక్షణం ఆలోచించకుండా వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాడు. అయితే తల్లిదండ్రులు గోపితోనే ఉండిపోయారు. రాహుల్ స్వప్నాలను వాళ్ళు చేరదీయలేదు. వారికి సహాయం చేశారు అంతే. గోపికి తగిన వ్యక్తిని చూసి తనకి ఘనంగా పెళ్లి చేశారు. గోపి తన జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నాడు, స్థిరపడ్డాడు. రెస్టారెంట్ లాభాలను తెచ్చిపెట్టింది. భార్య కూడా గుణవంతురాలు. ఎందుకు ఏమిటి అని ప్రశ్నలు లేకుండా వాళ్ళిద్దరినీ తమ తల్లిదండ్రుల్లాగా ప్రేమగానే చూసుకుంది. అలా నారాయణ లక్ష్మి జీవితం సంతోషాన్ని పొందారు. తల్లిదండ్రుల్ని భారంగా భావిస్తే మన జీవితమే మనకు భారంగా మారుతుంది. ఒకరు మనల్ని ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటున్నారు, మనపై ఆధారపడ్డారు అంటే వాళ్ళు చేతకాని వాళ్ళు అసమర్థులో కాదు, మనపై ప్రేమ అభిమానం ఉంది అని అర్థం. నిస్వార్థమైన ప్రేమ.
అది తల్లిదండ్రుల దగ్గర మాత్రమే దొరుకుతుంది. అటువంటి వారిని చులకన చేయడం, వాళ్ళ కోసం లెక్కలు వేయడం పాపమే అవుతుంది. కథ నచ్చిందా? అయితే వెంటనే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.